Hello friends, welcome back to our channel. Friends, ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే చూడవచ్చు. tspsc నుంచి మనకు గ్రూప్ 1కి సంబంధించినటువంటి ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. సర్టిఫికేట్ వెరిఫికేషన్కి సంబంధించినటువంటి డేట్స్ కావచ్చు, అదేవిధంగా సెలెక్ట్ అయినటువంటి క్యాండిడేట్స్ యొక్క హాల్ టికెట్ నెంబర్స్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. సో దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో అయితే చూద్దాం. చూస్తున్న ప్రతి ఒక్కరు కంపల్సరీ వీడియోని లైక్ చేయండి. ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించినటువంటి టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్ షేర్ చేస్తున్నాను, మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, ఇది మనకు tspsc యొక్క అఫీషియల్ వెబ్సైట్. ఇక్కడ స్టార్టింగ్లోనే మనకు రెండు వెబ్ నోట్స్ అయితే ఉన్నాయి. ఒకటి వచ్చేసి మనకి ఇక్కడ వెబ్ నోట్ ఇచ్చారు. అదేవిధంగా నెక్స్ట్ సెలెక్ట్ అయినటువంటి క్యాండిడేట్స్ యొక్క లిస్ట్ అండ్ వాటికి సంబంధించినటువంటి హాల్ టికెట్ నెంబర్స్ అయితే ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ మొదటగా మనం ఫస్ట్ వెబ్ నోట్ అయితే ఇక్కడ డౌన్లోడ్ చేద్దాం. సో దీనిపైన క్లిక్ చేస్తే మీకు ఈ విధంగా అయితే డౌన్లోడ్ కావడం జరుగుతుంది. ఇక్కడ మనకు ఈ సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనేది ఏ డేట్ల మధ్య ఉంటుందని చెప్పేసి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ప్లేస్ ఎక్కడ ఉంటుందని చెప్పేసి ఇచ్చారు. ఇక్కడ మనం చూసినట్లయితే ఈ నెల 16th నుంచి మనకు ఈ సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయితే స్టార్ట్ కాబోతుంది. అయితే ఇక్కడ మనకు 1:1 జాబితా ఇచ్చినట్లయితే కనబడుతుంది. దానికి సంబంధించి కూడా ఒకసారి మనం లిస్ట్ చూసేటువంటి ప్రయత్నం చేద్దాం. ఇక్కడ చూసినట్లయితే 16th రోజున మనకు వెరిఫికేషన్ ఉంది, 17th రోజున ఉంది, అండ్ 19th and 21st మనకు 10 AM నుంచి 1:30 PM మధ్య, అదేవిధంగా 2 PM నుంచి 5:30 PM మధ్య మనకు వీటికి సంబంధించినటువంటి సర్టిఫికేట్ అయితే వాళ్ళు వెరిఫికేషన్ చేయబోతున్నారు. ఇది వచ్చేసి ఇక్కడ లొకేషన్ కనుక చూసినట్లయితే మనకు సురవరం ప్రతాప్ రెడ్డి యూనివర్సిటీ అని చెప్పేసి ఇక్కడ మెన్షన్ చేశారు. దాన్ని ఇప్పుడు మనం శ్రీ పొట్టి శ్రీరాములు తెలుగు యూనివర్సిటీ అని చెప్పేసి పిలిచేది కదా. సో దాంట్లో మనం దాంట్లో దీనికి సంబంధించినటువంటి వెరిఫికేషన్ అయితే చేయబోతున్నారు. ఇంకా దాంతోపాటు ఇక్కడ మనకు 22nd రోజున మనకు ఈ రివైజ్డ్ డే కూడా ఇవ్వడం జరిగింది అనమాట. అంటే ఎవరైనా మిస్ అయితే ఆ రోజు మళ్ళీ సర్టిఫికేట్ వెరిఫికేషన్కి అయితే వెళ్ళవచ్చు. ఇది మనకు ఈ వెరిఫికేషన్ చేయాల్సినటువంటి డేట్స్కి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్. ఇంకా దాంతోపాటు ఇక్కడ మనం చూసినట్లయితే ఇంకా అదర్ ఇక్కడ వేరే సర్వీసెస్ సంబంధించి ఇక్కడ వేరే డేట్స్ కూడా ఇచ్చారు. వాటిని కూడా ఒకసారి మీరు చూసేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇక్కడ మనం లిస్ట్ కనుక చూసినట్లయితే లిస్ట్ అనేది మనకు 1:1 వచ్చినట్లయితే కనబడుతుంది. దీనిపైన క్లిక్ చేస్తే ఇక్కడ సెలెక్టెడ్ క్యాండిడేట్స్ యొక్క లిస్ట్ అయితే ఓపెన్ అవుతుంది. దీనిలో కూడా మనకి ఏంటంటే వీటికి సంబంధించిన డేట్స్ అయితే ఇచ్చారు. ఆ డేట్స్ని ఇక్కడ మీరు అయితే చూడవచ్చు. వాటికి సంబంధించిన డేట్స్ ఏమున్నాయని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఆ డేట్లో భాగంగా మనకు 15th నుంచి 22nd మధ్య వెబ్ ఆప్షన్ కూడా ఇచ్చుకోవాల్సి ఉంటుందని చెప్పేసి ఇక్కడైతే మెన్షన్ చేశారు. అదేవిధంగా ఏ సర్టిఫికేట్స్ తీసుకెళ్ళాలి అనేది కూడా మనకి ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది. ఒకసారి మీరు వీటిని చూసేటువంటి ప్రయత్నం చేయండి. టోటల్గా వాటికి సంబంధించిన డీటెయిల్స్ ఇచ్చారు. ఇక్కడ మనం provisional list of hall ticket numbers అని చెప్పేసి ఇచ్చారు. ఇక్కడ టోటల్గా మనం ఈ హాల్ టికెట్ నెంబర్స్ కనుక చూసినట్లయితే 563 మెంబర్స్ యొక్క హాల్ టికెట్ నెంబర్స్ ఇచ్చారు. అంటే దీన్ని బట్టి మనం ఏం అర్థం చేసుకోవచ్చు అంటే 1:1 మాత్రమే ఇచ్చారు. 1:1కి సంబంధించి ఇచ్చారు. తర్వాత మేబీ స్పెల్ వైజ్గా మిగతా వారిని పిలవచ్చు. ఇది మనకు జనరల్గా ఇప్పటివరకు tspsc ఇస్తే 1:2 అని ఇచ్చింది, లేదంటే 1:3 are 1:5 ఇచ్చింది. కాకపోతే ఇక్కడ గ్రూప్ 1కి సంబంధించి మాత్రం 1:1 అయితే ఇవ్వడం జరిగింది. మరి గ్రూప్ 2 అండ్ గ్రూప్ 3కి సంబంధించి ఎట్లా ఇస్తుంది అనేది చూడాలి. ఈ 1:1 వెరిఫికేషన్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ మళ్ళీ స్పెల్ వైజ్గా మేబీ మిగతా వారిని పిలిచేటువంటి ఛాన్స్ అయితే ఉంటుంది. ఇది మనకు గ్రూప్ 1కి సంబంధించినటువంటి అప్డేట్. సో ఎవరైనా అభ్యర్థులు ఈ 1:1లో సెలెక్ట్ అయినటువంటి క్యాండిడేట్స్ మన ఛానల్ సబ్స్క్రైబర్స్ కనుక ఉన్నట్లయితే కింద కామెంట్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. ఈ పీడిఎఫ్ను దీనికి సంబంధించినటువంటి డీటెయిల్స్ అని నేను మన టెలిగ్రామ్లో షేర్ చేస్తాను. అక్కడ మీరు జాయిన్ అయ్యేటువంటి ప్రయత్నం అయితే చేయండి. Thanks for watching. Thank you Arun.